జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. చాలామంది ప్రేమ వివాహం చేసుకుంటారు, కానీ ప్రేమ వివాహం చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది విడిపోతూ ఉంటారు. అంటే జీవితంలో చాలా ఏళ్లపాటు ప్రేమించుకుని ఒకరినొకరు అర్థం చేసుకుని వైవాహిక బంధంలోకి వచ్చినటువంటి తర్వాత కూడా ఎందుకో తెలీదు ఒకరికొకరి మధ్య ఎడబాటు ఏర్పడటం, ఎందుకో విడిపోవాలనిపించి విడాకులు తీసేసుకుని ఎవరి జీవితం వాళ్ళది అన్నట్టుగా వెళ్ళిపోతూ ఉంటారు. దీనికి ఏదైనా ప్రత్యేకమైనటువంటి కారణం ఉందా? తప్పకుండా ఉంది. ఎవరి వ్యక్తిగతమైనటువంటి జీవితంలోనైనా ప్రేమికులు పెళ్ళికి ముందు ఒక పని చేస్తే వాళ్ళు తప్పకుండా విడిపోతారు. ఏమిటా పని? ఆ చేయకూడనటువంటి పొరపాటు కనుక మీరు చేశారంటే మాత్రం తప్పనిసరిగా విడిపోవటానికి 99% వరకు అవకాశం ఉంది. మరి పెళ్ళికి ముందు ప్రేమించుకున్నటువంటి వాళ్ళు చేసేటువంటి ఈ పొరపాటు తప్పు ఏమిటి? పొరపాటు అనగానే మీరు వేరే వేరే ఊహిస్తూ ఉంటారు. ఆ చేయకూడనటువంటి తప్పు పొరపాటు ఏమిటంటే, ఒక సరైనటువంటి ముహూర్తం లేకుండా అర్ధరాత్రి, అపరాత్రి, మిట్ట మధ్యాహ్నం ఎవరూ లేనటువంటి చోట ఇప్పుడే మన పెళ్ళి అయిపోతుందన్నటువంటి భావనతో ఒక పసుపు తాడును కట్టేయటం, లేదా చైన్ మెళ్ళో వేయటం, ఉంగరాలు మార్చుకోవటం. అంటే ముహూర్త బలం లేకుండా ఒకరికొకరు గిఫ్ట్లు ఇచ్చుకోవటంతో పాటు ఆ గిఫ్ట్లలో కూడా ప్రేమకు చిహ్నంగా ఉండేటువంటి చిహ్నాల్ని రింగులు మార్చుకోవటం, బంగారు వస్తువుల్ని మెళ్ళో వేసుకోవటం, ఒకరికొకరు దండలు మార్చుకోవటం, పసుపు తాడును వేయటం, లేదా మన ఇద్దరికీ ఇప్పుడే ఈరోజే ఈ క్షణం నుండే పెళ్ళైపోయింది అన్నటువంటి భావనకి ఒక సరైనటువంటి ముహూర్తం, నిర్ణీతమైనటువంటి సమయం లేకుండా గనక ఎవరైనా ఈ విధంగా ప్రవర్ధన చేస్తే మాత్రం దాని తాలూకు ఫలితం వారి సమీపమైనటువంటి భవిష్యత్తు మీద తప్పకుండా ఉంటుంది.
వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ముహూర్త బలానికి ఉన్నటువంటి విశేషత అది. దేవగురువైనటువంటి బృహస్పతి అత్యంత బలంగా ఉన్నటువంటి సందర్భమే ముహూర్తం. చాలామంది శుభగ్రహాలైనటువంటి నాలుగు గ్రహాల్లో గురు శుక్రులు ఇద్దరు బలంగా ఉండేటువంటి అంశాన్ని గురించి చెప్తూ ఉంటారు. ఆ గురు శుక్రులు ఇద్దరిలో కూడా దేవగురువైనటువంటి బృహస్పతి అత్యంత బలంగా ఉన్నటువంటి సందర్భాన్ని ముహూర్తం అని చెప్తూ ఉంటారు. ఆ ముహూర్తం, ఆ లగ్నం సరిగ్గా లేకపోయినట్టయితే వివాహంలో తొందరపడి ప్రేమించుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో తెలియని తనంతో చేసేటువంటి ఇట్లాంటి విషయాలే ఇబ్బందులకు కారణమవుతూ ఉంటాయి. ఎందుకంటే పురాణాలు, ఇతిహాసాలు చూస్తే గాంధర్వ వివాహం అని ఒకటి ఉంది. అంటే పెళ్లి చేసుకోవటంలో రకరకాలైన వివాహాలు. ఇప్పుడు ప్రేమలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చేసుకునేటువంటిది గాంధర్వ వివాహమే. అర్ధరాత్రి, అపరాత్రి, నిషీధి సమయంలో ఒకరికొకరుగా ఇష్టంగా కలిసిపోవటంతో పాటు ఒక వస్తువుని వధువుకి ఇవ్వటం గాంధర్వ వివాహానికి సంబంధించి కొన్ని సూచనలు ఉన్నాయి. ఇది నేను మిమ్మల్ని చెప్పి ప్రేరేపించడానికి కాదు, ఇలా జరిగి ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఒక ముహూర్త సమయం లేకుండా మీరు పెళ్లి చేసుకున్నట్టుగా భావన చేయటం, ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ముహూర్త సంబంధమైనటువంటి స్థితిగతి వల్ల తప్పకుండా భార్యాభర్తలు ఎంత ప్రేమలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి విఘాతం ఏర్పడి ఎడబాటు కలిగి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు రావటానికి ఖచ్చితంగా అవకాశం ఉన్నట్టుగా మనం చెప్పచ్చు. ఎప్పుడైనా సరే చాలా ప్రేమించుకున్నటువంటి ప్రేమ జంటలు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలని కలిసిపోయిన తర్వాత వాళ్ళ మధ్య కనుక అనవసరంగా ఈ విధమైనటువంటి ఇబ్బందులు, ప్రతిబంధకాలు వస్తూ ఉంటే జీవిత పర్యంతం కూడా కలిసి ఉండడానికి చేసేటువంటి క్రతువే మరుమాంగళ్య ధారణ. ఎప్పుడో చేసిన పొరపాటుకి కొన్ని నెలల తర్వాత లేదా సంవత్సరాల తర్వాత మనకు సంబంధించిన గ్రహగతులు చాలా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ విపత్కరమైనటువంటి సమస్యలు వస్తున్నటువంటి సందర్భంలోనే మరుమాంగళ్య ధారణ గురించి పెద్దలు చెప్పారు. ఎక్కడైనా సరే దైవ సన్నిధానానికి వెళ్ళి నిత్య కళ్యాణం జరుగుతున్నటువంటి ప్రదేశంలో మాత్రమే మళ్ళీ రెండవసారో మూడవసారో మాంగళ్యాన్ని వధువు ధరించాలి.
ఎన్నిసార్లు పడితే అన్నిసార్లు నేను కళ్యాణం చేసుకుంటాను, ఎప్పుడు పడితే అప్పుడు నేను మాంగళ్యాన్ని ధరిస్తానంటే కుదరదు. ఎందుకంటే శాస్త్ర సమ్మతం లేకుండా, జాతకంలోని గ్రహగతులు చూడకుండా చాలామంది ఎక్కువసార్లు వివాహం చేసుకునేవాళ్ళు, మరుమాంగళ్య ధారణ చేసినటువంటి వాళ్ళు, లేదా షష్ఠి పూర్తి మహోత్సవమైనటువంటి వాళ్ళు వెను వెంటనే ప్రమాదాలకు గురై చనిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి. అవును, ఇది వాస్తవం. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు వైదికకరమైనటువంటి క్రతువుల్ని అపహాస్యం చేస్తూ చేసేటువంటి సంఘటనలు కొన్ని జరుగుతూ ఉన్నాయి. ఇవి అవైదికం, దీనికి ఎటువంటి శాస్త్ర సమ్మతం లేదు. ఇలాంటి పరిస్థితులు చేయటం వల్ల మనకి ఇబ్బందులు వస్తాయి. అందుకే పెద్దలు ప్రాయశ్చిత్త కర్మల గురించి చెప్పి ఉంటారు. తెలిసో తెలియక ఇలా జరిగి ఉంటే దానికి ప్రాయశ్చిత్తంగా దైవ సన్నిధానంలో మరుమాంగళ్య ధారణ చేయమంటారు. మీలో చాలామంది అడుగుతూ ఉంటారు, మరి ముహూర్త బలాలంత విశేషంగా పెడుతుంటారు, మరి ముహూర్తానికి అంత బలం ఉన్నట్టయితే ఇద్దరు పేర్లను బట్టి ముహూర్తాన్ని చూసుకున్న తర్వాత చాలామంది విడిపడుతూ ఉంటారు, విడిపోతూ ఉంటారు కదా. అవును, దీనికి ప్రత్యేకమైనటువంటి కారణం ఏదైనా ఉందంటే తప్పకుండా ఉంది. ముహూర్త బలంతో పాటు కళ్యాణం జరిగేటువంటి ప్రదేశం కూడా ప్రధానం. పూర్వం కళ్యాణం అంటే దేవాలయ ప్రాంగణంలో పెళ్లి మండపాలు ఖచ్చితంగా ఉండేవి. భగవంతుడికి కళ్యాణం నిర్వహించటానికి ఒకచోట, మానవ కళ్యాణాలు ఎవరైనా సరే వివాహం చేసుకోవటం ఒకచోట మండపాలు కట్టి ఉండేవి. అలాంటి ప్రశస్తవంతమైనటువంటి వాస్తుబద్ధమైన యంత్రాలతో కూడినటువంటి మహోన్నతమైనటువంటి స్థలాల్లో కళ్యాణం జరిగితే విడివడాలన్నటువంటి ఆలోచన కూడా కలగదు. అందుకే చాలామంది తిరుమలకి వెళ్ళి వివాహం చేసుకుంటాం, నిత్య కళ్యాణ క్షేత్రానికి వెళ్ళి వివాహం చేసుకుంటాం, లేదా మా వివాహం ఆ ఆలయంలో అయిందని పూర్వీకులు మన పెద్దలు చెప్పగా వింటూ ఉంటాం. ఈ కాలంలో మనం ఏం చేస్తున్నాం? కళ్యాణం అన్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి క్రతువుని ఎక్కడ ఒక పెళ్లి మంటపంలో చేసుకుంటూ ఉన్నాం. అది వాస్తుబద్ధంగానే ఉందనుకుందాం, కానీ అమంగళకరమైనటువంటి క్రతువులు ఎక్కడ చేయటం వల్ల ముహూర్త బలాన్ని మించినటువంటి విశేషవంతమైనటువంటి ఇబ్బందులు, మనం ఊహించినటువంటి నష్టాలు జరుగుతూ ఉంటాయి. ఏంటో తెలుసా? వైదిక క్రతువులో కళ్యాణం జరిగిన తర్వాత పప్పన్నం పెడుతున్నారు అనే మాట మనం వింటూ ఉంటాం. కానీ ఈరోజు జరిగేటువంటి కళ్యాణాల్లో మాంసాహార భక్షణం లేనటువంటి వివాహాలు లేవు అంటే అతిశయోక్తి కానీ కాదు.
ప్రత్యేకించి ముహూర్త బలంలో ఖచ్చితంగా జీలకర్ర బెల్లాన్ని కానీ మాంగళ్య ధారణ కానీ జరగాలని మనం చెబుతూ ఉంటే ఈ ఫోటోగ్రాఫర్సు, వీడియోగ్రాఫర్సు ఒక్క ముడి వేసి ఆగండి, రెండో ముడి వేయండి, ఇప్పుడు మూడో ముడి వేయండి అంటూ ప్రతి ముడికి మధ్యలో కొన్ని సెకండ్లో నిమిషాలు ఆపివేయటం కూడా వైదికకరమైనటువంటి క్రతువు కాదు. ఒకసారి ఆలోచించండి. ఒక వైద్యుడు ఎవరికైనా ఒక ఆపరేషన్ శస్త్రచికిత్స చేస్తూ ఉన్నాడు. ఒక మహోన్నతమైనటువంటి ధమనినో శరణో పట్టుకున్నాడు. కొన్ని కారణాల వల్ల దాన్ని కట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ ధమనిని లేదా సిరని, ఆ రక్తనాళాన్ని కలిపేటువంటి సందర్భంలో దాన్ని చూస్తూ కాసేపు ఆపి ఇంకో 2 నిమిషాల తర్వాత, 5 నిమిషాల తర్వాత, 10 నిమిషాల తర్వాత దానికి స్టంట్ వేసేటువంటి ప్రయత్నం చేస్తే ఏమవుతుంది? రక్తస్రావం జరుగుతుంది, ఉపద్రవం అవుతుంది. ఇది దేహానికి సంబంధించిందైతే ఇది సమాజానికి సంబంధించినటువంటి సూత్రం. వివాహ వేడుకలంటే కేవలం విందులు వినోదాలే కాదు, ఇదో గొప్ప వైదిక క్రతువు. 84 లక్షల చరాచర జీవకోటిలో ఈ భూమండలం మీద ప్రత్యేకించి భారతావనిలో మాత్రమే ఒక్కసారి మాంగళ్యం కట్టినటువంటి తర్వాత విడివడాలన్నా కూడా ఎన్నో రకాలైనటువంటి పంచాయతీలు, పెద్దల సమక్షంలో విడిపడటం, న్యాయస్థానాల్లో విడిపడటం, దీనికి ఒక పెద్ద తంతు. కలిసేటప్పుడు ఎలా జరిగిందో విడిపడేటప్పుడు కూడా అలాగే జరగటం. ఈ వైదికకరమైనటువంటి క్రతువులు ఇతర దేశాల్లో లేవు కాబట్టి ఉదయాన్న ప్రేమించవచ్చు, మధ్యాహ్నం పెళ్లి చేసుకోవచ్చు, సాయంకాలానికి అక్కడ విడిపోవచ్చు. కానీ ఇక్కడ కుదరదు. అంటే అవన్నీ కూడా 84 లక్షల చరాచర జీవకోటిలో జంతు సంబంధమైనటువంటివి చేసేటువంటివి. కానీ మనుషులు దైవికమైనటువంటి వైదికకరమైనటువంటి క్రతువులు ఇప్పుడు ఇలాగే ఉంటారు. మీరు ప్రేమించటం తప్పు కాదు. పెద్దల అనుమతి లేకుండా మీకు మీరుగా గాంధర్వ వివాహం చేసుకోవటం, ఒకరికొకరు సర్వస్వాన్ని అర్పించుకోవటం, పెళ్ళికి ముందు కనుక ఈ పొరపాటును చేస్తే ఒకవేళ ఆ సందర్భం నిషిద్ధవంతమైనటువంటి వర్జమో ముహూర్త బలమో లేకపోతే, లేక ఆ స్థానానికి ఉన్నటువంటి నకారాత్మకమైనటువంటి శక్తి వల్ల భవిష్యత్తులో మీ ఇద్దరికీ పెళ్ళైనా విడిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పొరపాటున కూడా పెళ్ళికి ముందుగానే వివాహం చేసుకోవటం, ఇటువంటి నిషిద్ధమైనటువంటి ప్రక్రియలు చేయటాన్ని మీరెవ్వరు కూడా సాహసించకండి. ఒకవేళ ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరిన్ని వీడియోలు చూడటానికను మన బ్రహ్మపదం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.